ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ షార్ట్ వీడియోలో రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అందరికీ కూడా కన్ఫ్యూజన్ అనేది ఎక్కువ ఉంటుంది. అంటే విపరీతమైన కన్ఫ్యూజన్ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది. మనం కారణం ఏంటి? శని రాహువులు మీనరాశిలో ఉండటం వల్ల ఈ సమస్య వస్తుంది. దీన్ని తొలగించుకోవడానికి ప్రతి ఆదివారం ఉదయం ఎర్రచందనాన్ని నీటిలో కలిపి నుదుటిపైన తిలకంగా ధరించండి. ఇది మీ మెదడుకి ఉత్తేజాన్ని ఇస్తుంది, సరైన నిర్ణయాలు తీసుకునేలా చేస్తుంది. ఇది ప్రతి ఆదివారం చేయవచ్చు. ఇది చందన తిలకం గుర్తుంచుకోండి. అలాగే ఆదివారం ఉదయం ఆరు నుండి ఎనిమిది గంటల మధ్యలో ఆదిత్య హృదయం వినడం కానీ చదవటం కానీ చేయండి. ఎవరికైనా సరే రక్త సంబంధమైన వ్యాధులు, గుండె జబ్బులు, మానసిక భయాలుంటే తొలగిపోతాయి. ఇది ప్రతి ఆదివారం చేయొచ్చు. అలాగే ఆదివారం నాడు మీరు ఏదైనా ఆపద అంటే అత్యవసర పరిస్థితి ఏర్పడింది అనుకోండి, శత్రువుల నుండి కానీ ఎలాంటి స్థితిలో ఉన్నప్పుడు కూడా మీరు ఆదివారం రాత్రి ఎనిమిది గంటల తర్వాత కొంచెం నల్ల నువ్వుల్ని మీ తల చుట్టూ మూడు సార్లు తిప్పి వాటిని మండుతున్న నిప్పుల్లో వేయండి. లేదంటే కర్పూరం వెలిగించి దాంట్లో వేయండి. మీ మీద ఉన్న దీన్ని దిష్టి దోష నివారణ అంటారు. తక్షణమే మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఈ పరిహారాలు చేస్తున్నప్పుడు ఎవరికి చెప్పకూడదు, రహస్యంగా చేయాలి. పరిహారం చేసిన తర్వాత మనసులో ప్రశాంతంగా, నమ్మకంగా ఉండాలి. అలాగే మీకు ఈ రెండు వేల ఇరవై ఆరు ముఖ్యంగా జాతకరీత్యా మీ రాశి ప్రకారం, అంటే మీ వ్యక్తిగత జాతక ప్రకారం ఎవరు ఏ మంత్రం చేయాలో నెక్స్ట్ వీడియోలో మీకు నేను చెప్తాను. అంటే రెగ్యులర్గా చేయటం వల్ల రాబోయే సమస్యలు చాలా వరకు తగ్గుతాయి. అది నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని ఈ వీడియోని పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.